హలో గాయస్, మొత్తానికి ఇది ఈ పొద్దు విషయం ఏంటంటే ఈరోజు స్పెషల్ ఆదివారం కాబట్టి మేము పొద్దున్నే పొడేపల్లికి వచ్చామండి. పొడేపల్లికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇంటికి పదింటికి వెళ్తాము. అంటే పొద్దున్నే ఏడింటికి వచ్చామండి. ఇప్పుడు పదింటి దాకా మేపాం కాబట్టి మూడు గంటలు మేపితే చాలండి, వాటికి బాగా కడుపు నిండిపోయింది. తర్వాత విషయం ఏంటంటే మళ్ళీ మా ఇంటికి వెళ్ళి అక్కడ టిఫిన్ చేసి స్నానం చేసి మళ్ళీ చర్చికి వెళ్ళాలండి. చర్చికి వెళ్ళి వీడియో ఈరోజు చూపిస్తాను. నేను నా భార్య వెళ్తాను చర్చికి. నేను చాలా రోజుల తర్వాత వెళ్ళబోతున్నానండి. నాతో పాటు నా భార్య కూడా వచ్చిందండి, బుజ్జి. బుజ్జి నేను ఇద్దరం కలిసి మిరగాయలు మిరగాయలు కదండి పొట్టేపల్లికి వచ్చాము.
చర్చికి
తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఇద్దరం కలిసి చర్చికి వెళ్తాము. చర్చిలో ఈరోజు బుజ్జికి ఇప్పుడు పాట పాడిందంట. ఆ పాట పోయిన వారం కూడా పాడిందంట, నేనేం వెళ్ళలేదు.
పోయిన వారం కూడా వాడినా.
ఈ వారం బుజ్జి కూడా వెళ్తుంది పాడింది కాబట్టి నేను ఆ వీడియో మీకు రికార్డ్ చేసి పెడతాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా?
మేము వెళ్ళేలోపు సమయం ఉంటే అయితే ఇంకా చేసేది ఏం లేదు.
మొత్తం ఇంకైతే
పెందలాడ వెళ్ళడానికి ట్రై చేస్తా, వీటిని దోలుకుపోయి ఇంకా స్నానం చేసి
ఇప్పుడు వచ్చేసి టైం వచ్చి తొమ్మిది నలభై అవుతుంది. ఇంకో ఇరవై నిమిషాలు మేపితే ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చండి. పొద్దునంగా వచ్చాము, ఎందుకంటే ఈరోజు ప్రేయర్కి వెళ్ళాలని చెప్పి ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము. డైలీ ఇంతే వచ్చేదాన్ని, ఎందుకంటే ఎండ తప్పించుకోవడానికి. ఎందుకంటే ఈరోజు ఎండ, ఇది ఎండాకాలం కాబట్టి ఎండ విపరీతంగా ఉంటున్నాయండి. అది కాక పుట్టేప్పుడు కూడా మేయట్లేదు. ఈ చెట్ల కింద పోవటం, అటు ఇటు తిరగటం చాలా ఇరిటేట్గా ఉంది వాటికి కూడా పాపం. అందుకని చెప్పి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ తోలుకొస్తాం తోలుకొస్తున్నాం. ఎన్నింటికంటే ఆరు కానీ ఆరున్నర కానీ ఏడింటికల్లా తోలుకొస్తాను. తోలుకొచ్చి మళ్ళీ ఎనిమిదింటికి తోలుకుపోతాను, అంతే పదింటికి తోలుకుపోతాను.
ఎనిమిది పది
అదే విషయం. మొత్తానికి ఇది వీడియో చూస్తానంటే చాలా బాగుంటుంది తప్పకుండా.
మీ వదిన కూడా
ఈరోజు మా వదిన కూడా షూట్ చేస్తాను, చూసేయండి, ఓకేనా? ఓకే అండి, మొత్తానికి అయితే మా కందులు అమ్ముతున్నాం అండి. వాళ్ళు కొనే వాళ్ళు వచ్చారు, చూపిస్తా చూడండి. యాభై మూడు అండి చూపించాను కదా వాళ్ళు కాడ పెట్టేది. అలానే నేను మా ఇంటికి వచ్చాను కదా, మా అమ్మ అయితే మటన్ గోంగూర కర్రీ చేసింది. ఒకసారి కర్రీ ఎలా ఉందో చూసేయండి. ఇక చూసేయండి, మటన్ గోంగూర కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్లో చేసింది మా అమ్మ అయితే. చూసారా కర్రీ, వేడివేడిగా కర్రీ, వేడివేడిగా రైస్, వైట్ రైస్.
రావు చెత్త ఇది
దాంట్లో పోసుకో పోసుకోండి.
ఇక చూసేయండి, మా అమ్మ నా కోసం ఇచ్చేస్తుంది.
దాంట్లో
ఏంది సరే నాకు తెలుదు, నాకు లాదు, నాకు రాదు లాగు.
ఎక్కువ కూలింగ్ చేయకమాయ్.
ఇగో చూసేయండి మటన్ గోంగూర కర్రీ
కూలింగ్ వాటర్.
సూపర్ ఉంది. ఏం కూలింగ్ వాటర్, నా నార్మల్ వాటర్ తప్పు. ఓకే అండి, మొత్తానికి చర్చికి బయలుదేరుతున్నాం. ఇప్పుడే రెడీ వెళ్తున్నాం. బుజ్జి కూడా రెడీ అయిపోయింది.
ఓకే అండి, మొత్తం చర్చికి వచ్చాము. చర్చికి నా చిన్న కూతురు ఉంది. పిలిచి బా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా, హాయ్ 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 చెప్పు.
అంటే ఇంక మొత్తానికి అయితే వచ్చాము. పలారం మంచారనమాట, పులిహోర పరవణ. సుహాస్ న్యాయ చెప్పమా సుహాస్. సరేనండి, ఆ పక్క మా బావ కూడా వచ్చాడు అనమాట. హాయ్ చెప్పావా?
ఓకేనండి, మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. ఇప్పుడే ప్రార్థన అయిపోయింది. ఇంకా పలహారం ఏమో, ఇంకా పులిహోరను పరవాన్నం ఇచ్చారు. సార్.
అందరం తెచ్చుకున్నాం తినడానికి. ఇంకా అత్తమ్మ మాయ్యాలు అయితే బయట ఉన్నారు. మేము ఈ పిల్లల్ని తీసుకొని వచ్చామన్నమాట. సరేనండి, ఇంక ఇంటికి పోయిన తర్వాత అయితే చూద్దాము. మేము వచ్చేలేకి పాటల సమయం అయిపోయింది అనమాట. మేము వచ్చేలేకి ఆరాధన మొదలు పెట్టారు, అందుకే పాట అయితే పాడలేకపోయాము. ఈసారి అయితే పెందలాడు వచ్చి పాడాలి. సుహాసిని బావు ఏడు సార్ హాయ్. మా అక్క మా బావ అయితే బయట ఉన్నారనమాట. ఇంకా అందరూ అయితే పులిహోర పరమాణం పంచుతుంటే బయట ఉన్నారు. ఇంకా మామయ్యలు కూడా బయట ఉన్నారనమాట. వీళ్ళ మామయ్య అత్తమ్మ మేము అందరు ఫ్యామిలీ మెంబర్స్ అయితే వచ్చామండి. సుహాస్ సహస్ ఆకలి అయితే తింటున్నాడు. మా కూతురు చూడండి ఎడ దీని ఇద్దరు బుడ్డిని వేసుకొని. ఆ బట్టు మా ఆ బట్టు అది సూపరా.
ఆ పాటు
మా కూతురికి నచ్చింది. వాళ్ళ బాబాయ్ తినిపిస్తున్నాడు అనమాట ఎత్తుకొని. సరేనండి, ఇంక మా కొడుకు కూడా ఆడ తింటున్నారు. ఇంక లేట్ ఎందుకు, టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఇంకా మా అక్కయ్య మా బావ అయితే బయటే ఉన్నారన్నమాట, లోనకు కూడా రావట్లేదు. అది కాదు, మా అక్కయ్య పరమాణం కోసం భయం. అక్క ఏంది అక్క తొందర పడుతున్నా, పరమాణం పోయిందా? ఎట్టుంది అక్క?
ఏంటిది బాగానే ఉంది.
ప పులిహోర బానే ఉందా? అది అందరు వచ్చేసాం. సరేనండి, అదిగోండి ఇంకా అక్క బావ చూస్తున్నారు, మేము ఇక్కడ చూస్తున్నాము.
అదే చూపి మనే
బా
ఓకే అండి, ప్రార్థన ఇప్పుడే అయిపోయింది. ఇంకా రాజీ ఈస్టర్ శుభాకాంక్షలు చెప్పు. రాజ్కుమార్ పులిహోర తింటుంది కదా ఉదయం ఏం తినలేదు పాపం.
ఈస్టర్ శుభాకాంక్షలు చెప్పు. ఇప్పుడు మొత్తం తీసారు వచ్చింది.
సుహాసిని హాయ్ చెప్పు ఇటు.
అదే బాయ్.
అబ్బో సుహాసిని తింటున్నావా?
మా బాబాయ్ కాడ తింటున్నాను అన్నమాట.
తిను.
చర్చి అయితే ఇప్పుడు అయిపోయిందండి. టైం వచ్చేసి ఇంకా రెండు అవుతుంది అనుకుంటా.
సుహాసిని ప్లేట్ ఇది.
బాగా పులిహోర తింటున్నాడు.
సూపర్, తిను.
సుహాసిని మీ అందరి ఇందాకైతే పులిహార తింటానని చెప్పేసి చెప్పలేకపోయానండి. మళ్ళీ రాజు చూడు ఎంత ఎక్కువైందో, మాకు శుభాకాంక్షలు కూడా చెప్పట్లేదు అంటారు. అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఇంక సపరేట్ ఫోన్ చేసుకొని నేనైతే చెబుతున్నానండి. మీ అందరికైతే ముందుగా ఈస్టర్ శుభాకాంక్షలు. ఇంకా మా మరిదళ్ళు మేమందరం చర్చిలో అయితే ఇంకా ప్రార్థన అయితే అయిపోయింది. ఇంకా అత్తమ్మోళ్ళు కూడా వచ్చారు. అత్తమ్మోళ్ళు అయితే బయట ఉన్నారు. మేమైతే పులిహార తింటున్నాం. సరేనా? సాస్ ఎట్టుంది? బాగుందా? సూపర్. ఎట్టుంది? పర్వాని కొద్ది గోడి మహాండు సాస్ గడికి పెట్టి అమ్మాయి తినిపించు, అమ్మాయి తినిపించు, ఇట్టు తినిపిస్తా, తినిపించు.
సూపర్.
అవునా?
అప్పుడు మా
పెట్టి తిరదా కూరుకోడాడు.
చూడండి వీళ్ళిద్దరే అన్న చెల్లెళ్ళ ప్రేమ ఎంత. అయ్యో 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 అయ్యో.
వెరీ గుడ్, పెట్టే చాలే.
ఆహా, అన్నం పెడుతుండే. పోతాపమ్మా, పోతాపు వాడికి తాగుతుడా.
సరేనండి, ఇంకా మొత్తం అయితే అయిపోయింది. ఇంక నడిచి మాయ తీసుకొచ్చి పెట్టాడు అనమాట. ఇంక బావల ఇంటికాడ మా అన్నయ్య బండి ఉందండి, ఇంకా ఆ బండి తీసుకొని వెళ్దాం, ఇంకా నడిచి ఆడ వెళ్తామని చెప్పి. ఇంకా అదిగోండి బావ అయితే ఇంకా బండి కోసం అయితే వెళ్తున్నాడు, మేము కూడా వెళ్తున్నాము. వచ్చేసి సుహాసిని చూడండి, బండి కూడా స్టార్ట్ అయింది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోదాం.
ఓకే అండి, బండిలో పెట్రోల్ అయిపోయేసరికి
నా చేత నెట్టేస్తున్నాడు.
వెనక బుజ్జి అది తెస్తున్నా. ఈ బండిలోనే పెట్రోల్ అయిపోయింది. ఈ ఎండకేమో ఏం అర్థం కావట్లేదు అసలుకి. ఇప్పుడు ఇక్కడ దగ్గరలోనే ఒక షాప్ ఉందండి, ఆ షాప్లో పెట్రోల్ అనేది, అందుకని చెప్పి బండి నెట్టుకుని వెళ్తాను. నెట్టు దా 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 నెట్టు నెట్టు అదే నెట్టు చూసారంటే అది సంగతి, జస్ట్ ఫర్ ఫన్.
సరేనండి, ఇంక ఈ వీడియో అయితే ఇంతే. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.